Hello hi everyone, welcome back to my channel. ఇక్కడ చూస్తే వర్షం పడిపోతుంది ఫుల్గా. మేమేమో ఇప్పుడు జర్నీ చేయాలి, ట్రైన్ ఉంది నైట్ టెన్ ఓ క్లాక్కి వెళ్తున్నాం అనమాట. bobbili వెళ్తున్నాము అక్కడ పండక్కి. సో ఇంకా ఈవినింగ్ వర్షం తగ్గిన వెంటనే స్టార్ట్ అయ్యాము. ఎక్కడికంటే రిషికి పట్టీలు తీసుకోవాలి. పట్టీలు ఉన్నాయి కానీ కొంచెం చిన్నవైపోయాయి, అవి సరిపోలేదనమాట. సో వేరేవి తీసుకుంటున్నాము, అవి ఎక్స్చేంజ్ చేసేసి then ఇవి చూస్ చేశాను. అంటే మరీ హెవీగా ఎక్కువ మూలు ఉండేవి వద్దు అని చెప్పి సింపుల్గా ఉండేవి తీసుకుంటున్నాను అనమాట. Because ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది, రెగ్యులర్గా కూడా పెట్టుకోదు, ఓన్లీ ఫెస్టివల్స్ ఇలాంటప్పుడు మాత్రమే కావాలి. సో లైట్ వెయిట్లో సింపుల్గా తీసుకుంటున్నాను. నాకైతే సింపుల్గానే ఇష్టం. నాకైతే నేను పెట్టుకున్నవి ఇంకా ఫుల్ చైన్ లాగే ఉంటాయి. సో పట్టీలు అదంతా ఓన్లీ పండగల టైంలో అది ప్రిఫర్ చేస్తాం అనమాట. స్కూల్లో కూడా అలౌ చేయరు బ్యాంగిల్స్ పట్టీలు కానీ ఇవన్నీ. అందుకే ఇంకా కొని దాచుకోవడం తప్ప మళ్ళీ పెట్టుకునే టైంకి చిన్నవి అయిపోతూ ఉంటాయి అవి. సో అందుకు సింపుల్గా ఉండేవి చూస్తున్నాను. సో చాలా మోడల్స్ అన్నీ ఒకేలా అనిపిస్తున్నాయి. నేను ఎప్పుడు అంటే ఇలా వెళ్ళి తీసుకోలేదు, ఎప్పుడు మా మమ్మీ కానీ ఎవరో ఒకరు ఉండేవారు, మా మమ్మీ ఉంటే ఉంటారు. సో ఇలాంటి షాప్స్కి వెళ్ళినప్పుడు మాత్రం. ఇప్పుడు మాత్రం ఇంకా అర్జెన్సీ కావాలి కాబట్టి పండగకి వెళ్తున్నాం కాబట్టి బాగుండదు, అంటే అన్నీ ట్రెడిషనల్ డ్రెస్సెస్ అది వేసుకుంటుంది కదా. సో ఆ టైంలో పట్టీలు లేకపోతే బోడిగా అనిపిస్తాయి. సో అందుకు ఈ పట్టీలు చూస్ చేశాను. అంటే సింపుల్గా ఉంది, అప్పుడప్పుడు పెట్టుకున్నా పర్వాలేదు. సో అంత మరీ చిన్న తీసుకోలేదు, అంటే ఇప్పుడు స్టిఫ్గా ఉన్నాయి కానీ అలా పెట్టుకుంటూ ఉంటే లూజ్ అయిపోతాయి. సో then ఇంకా స్టార్ట్ అయిపోయాము ఈవినింగ్, అంటే భోజనం చేసేసి డిన్నర్ చేసేసి స్టార్ట్ అయిపోయాము అనమాట. టెన్ ఓ క్లాక్కి ట్రైన్, సో ఎయిట్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాము. వీళ్ళిద్దరికి మాత్రం పట్టుకున్నాను కొంచెం కొంచెం, సరిగ్గా తినలేదనేసి. మేమిద్దరం మాత్రం తినేసాము, శ్రీకాంత్ నేను. Then taxi book చేసుకున్నాం అనమాట. మాకు క్యాబ్ ఫెసిలిటీ అది తక్కువ అనమాట. సో ట్యాక్సీ బుక్ చేసుకొని ఇంకా వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఒక్కటే వర్షము, అంత వర్షం ఇంకా ఎలా అసలు టైర్ కార్ టైర్స్ కూడా ఫుల్ హాఫ్ హాఫ్ వరకు మునిగిపోయాయి, అంత వర్షం పడింది. మేము ఆల్మోస్ట్ ట్రైన్ కూడా టూ అవర్స్ లేటు. స్టేషన్లో ఉండి ఉండి చూడండి ఫుల్ అయిపోయి వాటర్ కూడా వచ్చేసాయి అంతా. చాలా భయం వేసింది అనమాట. అంటే పిల్లలతోనే వెళ్తున్నాం కదా, స్వెటర్స్ అవి ఏం పట్టుకోలేదు, జస్ట్ జానుకు మాత్రం ఒక క్యాప్ పట్టుకున్నాను. సమ్మర్ కదా, వెళ్ళిన వెంటనే చాలా ఫుల్, అంటే ఈ సమ్మర్లో ఇంకా స్వెటర్స్ అవసరం ఏముంటుంది అనేసి జానుకు మాత్రమే పట్టుకున్నాను అనమాట. ఇంకా అక్కడే టూ అవర్స్ స్టేషన్లోనే వెయిట్ చేసాము. అండ్ కార్ దిగినప్పుడు అది చాలా ఇబ్బంది అయింది స్టేషన్ లోపలికి వెళ్ళినప్పుడు. సో క్యాబ్ డ్రైవర్ చాలా మాకు హెల్ప్ చేశారనమాట. ట్యాక్సీలో అంబ్రిల్లా ఉంటే పెద్ద అంబ్రిల్లా అతనే లగేజ్ పట్టుకొని మేమందరము అంబ్రిల్లా వేసుకొని అలా స్టేషన్కి వచ్చాము. చాలా ఇబ్బంది అయింది. స్టేషన్ నుంచి స్టేషన్లో కూడా బయట వాటర్ ఫుల్ అయిపోయాయి అనమాట. సో ఎలాగోలా రీచ్ అయిపోయాము. నైట్ ఎక్కాము. వన్ డే అంతా ట్రావెల్ చేసి next day night twelve o'clock reach అయ్యాము. ఆ నైట్ పడుకొని ఇది ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా నాన్నమ్మ పూజ చేసేస్తున్నారు. సో రీచ్ అయ్యాము అనమాట. ఇక్కడ దేవుడి గది చిన్నది ఉంది, గోడకే ఉంటుంది అనమాట. బాగుంటుంది చాలా క్యూట్గా. అంటే చాలా రోజుల ముందు కదా ఇల్లు, హండ్రెడ్ ఇయర్స్ పైన అయిపోయింది ఇల్లు. ఇంకా అప్పటిదే ఇలా మెయింటైన్ చేస్తున్నారంటే ఇంకా గ్రేట్. మా నాన్నమ్మ ఒక్కరే ఉంటారు. అప్పుడప్పుడు హైదరాబాద్ వస్తారు మా మమ్మీ వాళ్ళ దగ్గరికి, లేకపోతే ఇలా ఇక్కడ ఉంటారనమాట. సో తనకు అలా సెట్ అయిపోయింది. ఇక్కడ మా మమ్మీ ఎప్పుడు ఎప్పుడు పని అప్పుడే చేసేస్తారనమాట. అంటే ఉంచితే ఇంకా మార్నింగ్ చేసుకుంటేనే బెస్ట్ అక్కడ వర్క్. మధ్యాహ్నం అయితే ఇంకా అస్సలు ఉండలేము, చాలా ఉక్కు పెడుతుంది. అండ్ నేను అప్పుడే నిద్ర లేచాను. నైట్ లేట్ అయిపోయింది కదా, సో జర్నీ చేసి వచ్చి సో మార్నింగ్ కొంచెం లేట్గా లేచాము అనమాట. సో ఇక్కడైతే ఈ పాప చూడండి చూడండి ఆడుకోవడానికి వచ్చేసింది రిషితోని. ఫ్రెష్ అప్ అయిపోయి అప్పుడే సో మార్నింగే వచ్చేసింది అనమాట ఆడుకోవడానికి. రిషి కూడా ఫుల్గా టైంపాస్ అయిపోద్ది అక్కడికి వెళ్తే. అండ్ ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారు ఈసారి. ఇంకా ఇక్కడ కోళ్ళు అవన్నీ ఉంటాయి కదా, సో వాటితోని ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. జానుకి ఇంత కొంచెం కూడా భయం వేయలేదు బాగా. అంటే రిషి పట్టుకుంటుంది కదా, తనని చూసి జాను కూడా. అండ్ మీన్ వైల్ నేను తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాను అనమాట. అక్కడే ఇంకా ఆడుకుంటుండగా తినిపించేస్తున్నాను. ఒక పని అయిపోద్దని చూడండి ఎలా నొక్కేస్తుంది, అదేమో పొడి చేస్తుందేమో అని భయం. వాళ్ళకి తినిపించేసాక ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. ఇంకా బయట నుంచి ఇడ్లీ చాలా బాగుంటుంది, సో అక్కడి నుంచి తెప్పించేస్తాను అనమాట. Then వెళ్ళిన తర్వాత ఎవరో ఒకరు వస్తారు కదా పలకరించడానికి. అండ్ తనతో పాటు మా మామయ్య వాళ్ళ పాప తను తన తనతో పాటు ఇంకా వేరే పిల్లలు కూడా వచ్చారు. సో రిషి అయితే ఆడుకుంటుంది, జాను ఫుల్గా ఎంజాయ్ చేశారు ఈసారి రిషి జాను మాత్రం. అంటే అక్కడ వాటర్లోనే ఆడుకోవడం అదంతా. అండ్ చెప్పాను కదా ఆఫ్టర్నూన్ అయితే చాలా వేడిగా ఉంటుంది. ఐస్ క్రీమ్ వస్తే చక్కగా ఒక్కొక్కటి కొనుక్కొని తినేసాము. అండ్ ఫ్యాన్ లేదు, ఒకటే ఫ్యాన్ ఉందన్నమాట. సో మార్నింగ్ నుంచి ఇంకా నైట్ డ్రెస్లో ఉండి ఈవినింగ్ ఇంకా బయటకు వెళ్దామనేసి ఈ డ్రెస్ వేసుకున్నాను. ఫుల్గా ఉండలేము అస్సలు. Then Janu పడుకుని పోయింది, ఫుల్గా నిద్ర వచ్చేసింది తనకి. ఫ్యాన్ పెట్టేసి టేబుల్ ఫ్యాన్ ఒకటే ఉంది, సో ఇది ఒకటి ఫుల్ స్పీడ్ వస్తుంది అనమాట ఇది. ఇంకా మా డాడీ చూసి ఇంకా వేరే సీలింగ్ ఫ్యాన్ అది వేయిస్తున్నారు అనమాట. ఉన్న త్రీ డేస్ కూడా ఉండాలి కదా పిల్లలతోని అనేసి. Then ఇక్కడ అది రిపేర్ చేస్తూ ఉండగా ఇంకా ఘటాలు వస్తాయి. ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అవుతుంది. సో ఈ టైంకి పూజ దగ్గర అంటే మీకు చూపిస్తాను ఫర్దర్గా, ఇప్పుడే వస్తుంది వీడియోలోనే. సో ఈ ఘటాలు అంటే ఏంటి అంతా. సో త్రీ డేస్ festival కాబట్టి వన్ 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 డే ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఘటాలు వచ్చే టైంకి ఇంకా అందరూ ఈవినింగ్ బయటకు వస్తారు. So mostly afternoon evening four o'clock వరకు ఇంట్లోనే ఉంటాము. అండ్ ఈవినింగ్ కొంచెం అలా రెడీ అయ్యి then ఘటాలు వస్తాయి కదా, అందరం బయట మీట్ అవుతాము. సో పూజ పూజలాగా చిన్న పూజలాగా అనమాట అలా ఉంటుంది. ఆ పిల్లలు కూడా రెడీ చేసేసాను, నిద్రపోయి లేచిందనమాట. సో కూర్చున్నాము, దానికోసం వెయిటింగ్ అనమాట. దానికోసం అన్నీ రెడీ చేస్తున్నారు. అంటే బయట చాలా హడావిడిగా ఉంటుంది.
అందరూ లైక్ పసుపు నీళ్ళు ఇవన్నీ కలిపి పెడతారు అనమాట. ఏవేవి ఏవేవి పెడతారో చూపిస్తాను. అంటే ఇంకా వాళ్ళ స్తోమతను బట్టి. సో మ్యాంగోస్, అరటిపళ్ళు, అరిస ఇవన్నీ పసుపు కుంకుమ అండ్ పసుపు నీళ్ళతో కాళ్ళు కడుగుతారు అనమాట. ఎవరైతే ఘటం మోస్తారో, ఘటం అంటే ఒక బిందె లాగా ఉంటుంది, దానికి అంటే అమ్మవారిది అన్నట్టు అది. సో అది కంపల్సరీ అందరూ తల మీద పెడతారు. సో పెట్టించుకుంటే మంచిది అంట. సో ఎవ్రీ ఇయర్ నేను నేను కూడా మోస్తాను ఘటము. సో అలాగే ఈ ఇయర్ కూడా, ఎవ్రీ ఇయర్ అంటే పండగ అయినప్పుడల్లా. సో అలాగే అంటే మోస్తే మంచిది అని అంటారనమాట. సో అందుకు అందరం వెయిటింగ్ బయట పక్కింటి దగ్గర అలా ఉందన్నమాట అది. సో అది వస్తే ఇంకా దాని చుట్టూ ఫుల్గా జనాలు ఉంటారు, అంటే తల మీద పెట్టడానికి ఆ ఛాన్స్ కోసం. సో ఇక్కడ చూడండి, ఆల్రెడీ మా పక్కనింటి దగ్గరకు వచ్చేసింది. సో అలా మోస్తారు కదా, సో అక్కడే బొట్టు, పసుపు, కుంకుమ, హారతి అంతా ఇచ్చేసి then కాళ్ళు కడుగుతారు, పసుపు నీళ్ళతో కాళ్ళు కడుగుతారు అనమాట ఎవరైతే మోస్తున్నారో వాళ్ళకి. సో ఫైనల్లీ నా ఛాన్స్ ఇప్పుడు దొరికిందనమాట, ఇంటి ముందే దొరికింది. సో ఇంకా నేను కొంతసేపు మోసాను. అండ్ దాని తర్వాత మా మమ్మీ, ఇంకా లైన్గా మా డాడీ, అంటే పైన పెట్టుకుంటే మంచిది, మగవాళ్ళు ఆడవాళ్ళు పిల్లలు అని ఏం డిఫరెన్స్ ఉండదు. సో వే అంటే దానిలో ఒక మ్యాంగో, ఒక బనానా, అలా మన స్తోమతను బట్టి ఏదైనా అలా వేయొచ్చు పళ్ళు. సో అదంతా అయిన తర్వాత ఈవినింగ్ ఇక్కడ క్రాకర్స్ ఇంకా డ్రామా జరుగుతుంది. అంటే నెక్స్ట్ డే క్రాకర్స్. ఇప్పుడేమో ఈరోజు ఒక బుర్రకథ అంటారు కదా, సో అలాంటిది జరుగుతుంది అనమాట. అక్కడే రామాలయంలోని స్టేజ్ ఉంది కదా, సో మా లక్కీగా ఏంటి అంటే మా మేము ఉండే రోడ్లోనే అది ఉందన్నమాట. సో మేము ఇంటి దగ్గర నుంచే చూడొచ్చు, వేరే దగ్గర అయితే మళ్ళీ స్పెషల్గా వెళ్ళి చూడాలి అని లేదు. సో ఎవ్రీ ఇయర్ ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచే కనిపిస్తుంది కాబట్టి నైట్ అంతా ఉంటుంది అది. అది మన ఇష్టం, మనం ఉండి చూడొచ్చు, లేదు అంటే టైం స్పెండ్ చేయొచ్చు, ఎలా అయినా సరే. ఘటాలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఒక చిన్న బర్త్డే పార్టీ ఉందన్నమాట.
మా రిలేటివ్స్దే. సో అక్కడికి ఇన్వైట్ చేశారు, వెళ్ళాము అందరం. ఇంకా అదంతా అంటే ఘటాలు అదంతా అయిన తర్వాత అంటే ఈవినింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాము, పాపం వీళ్ళది కూడా లేట్ అయిపోయింది, బర్త్డే సెలబ్రేషన్స్ నైట్ అయిపోయిందనమాట. సో ఈవినింగే ఇన్వైట్ చేశారు కానీ ఇంకా ఘటాలు మళ్ళీ అది మిస్ అయితే ఛాన్స్ రాదు కదా. సో వీళ్ళు వాళ్ళు మేము అందరం వెయిటింగ్. సో అదంతా అయిన తర్వాత ఇక్కడికి వచ్చేసాము. దాన్ని ఇక్కడ అయిన తర్వాత మళ్ళీ అక్కడక్కడ అందరూ చాలా రిలేటివ్సే కదా అందరూ, సో అందరింటికి ఒక్కొక్క విజిట్ వేసి వచ్చేసాం అనమాట. Then night ఇది బోన్ చేసేస్తున్నాము. చెప్పాను కదా ఇప్పుడు డ్రామా అది తొలేలు అంటారు, సో అదంతా జరుగుతుంది. సో ఇంకా నైట్ అంతా ఊర్లో ఎవరో ఒకరు ఊర్లో అందరు తిరుగుతూనే ఉంటారు, అంత భయం ఏమి ఉండదు. అండ్ లైటింగ్స్ చాలా సందడిగా ఉంటుంది, చెప్ప ఎంజాయ్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఈ పండుగ త్రీ డేస్ కూడా ఇలాగే హడావిడిగా ఉంటుంది ఊరంతా. సో బోన్ చేసేసిన తర్వాత ఇక్కడ ఇలా లైటింగ్స్ ఏవో ఉంటే ఇంటి దగ్గరే చివరికి కార్నర్కి ఒక దగ్గర పెట్టారనమాట. ఇవి ఊరేగింపుకే పెట్టారనమాట. నెక్స్ట్ డేనో మరి ఏం చేస్తారో నాకు తెలియదు, బట్ పెట్టారని చెప్పి లైట్ సెట్టింగ్ మొత్తం బాగుంది కదా, సో వెళ్ళి చూసాము అక్కడ. అండ్ క్రాకర్స్ చూడండి, క్రాకర్స్ అంతా స్టార్ట్ అయిపోయాయి, ఫుల్ జాతర హడావిడి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఆ రోజు నైట్ అందరూ వస్తారు, సో అందరూ పలకరిస్తూ ఉంటారు, బాగుంటుంది. అందుకే ఎప్పుడు కూడా వెళ్ళాలి అనిపిస్తుంది ఎంత కష్టమైనా సరే. మేలోని ఈ టూ ఇయర్స్ వన్స్ festival జరుగుతుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ వెళ్ళాలి అనిపిస్తుంది. సో ఈసారి వెళ్ళొద్దు, లాస్ట్ మినిట్ వరకు వెళ్ళొద్దు అనుకున్నాం. అంటే నా శ్రీకాంత్కి లీవ్ దొరకలేదనమాట. సో వెళ్ళమేమో అనుకో అనుకొని ఇంకా ఫైనల్గా ఫిక్స్ అయిపోయిందనమాట. రిజర్వేషన్స్ కూడా చాలా వెయిటింగ్ లిస్ట్లో ఉండి ఉండి కన్ఫర్మ్ అయ్యాయి. అది కూడా త్రీ సీట్స్ బుక్ చేస్తే ఓన్లీ టూ ఏ కన్ఫర్మ్ అయ్యాయి. ఇంకెలాగోలా కష్టపడి వెళ్ళిపోయామన్నమాట. సో అక్కడ జనం చూసారు కదా, ఇంకా ఇంటి ముందే బైక్స్ పార్కింగ్ అంతా ఫుల్గా, అంటే ఇన్ని బైక్స్ ఉండేవి కాదు లాస్ట్ ఇయర్ వరకు, ఇప్పుడు ఇంకా ప్రతి ఇంటికి రెండు మూడు బైకులు ఉంటూనే ఉన్నాయి కాబట్టి ఇవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ జనం అంతా ఇక్కడే ఉంటారు ఇంటి ముందే. మెయిన్గా ఇక్కడ ఈ వీధిలోనే ఎక్కువ జరుగుతుంది కాబట్టి సో ఇలా అనమాట. ఇది నెక్స్ట్ డే అనుకుంటా. సో నెక్స్ట్ డే కూడా ఇలా, నెక్స్ట్ డేనా ఆ డేనా నాకు అస్సలు గుర్తులేదు. మోస్ట్లీ నెక్స్ట్ డేనే ఇది. క్రాకర్స్ నైట్ అంతా క్రాకర్స్ కాలుస్తారు అనమాట. క్రా అంటే ఈసారి ఎక్కువ కాల్చలేదు, ఇంకా ఎక్కువ చేస్తారు. స్నేక్ టైప్ ఉంటుంది కదా అది అంతా చేస్తారు. బట్ ఈసారి కొంచెం సింపుల్గా, బట్ ఓకే, ఎందుకంటే ఎలక్షన్ టైం కదా, సో పర్మిషన్స్ తక్కువ ఉన్నాయి క్రాకర్స్కి. సౌండ్ పొల్యూషన్ వచ్చేవి అదంతా కొంచెం పర్మిషన్స్ తక్కువ ఉన్నాయంట, అందుకు అయినా సరే బాగానే జరిగింది. సో ఈ క్రాకర్స్ ఇదంతా అయిన తర్వాత అక్కడ జనం చూసారా ఎంతమంది ఉన్నారో, అంటే బిల్డింగ్స్ మీద కూడా ఇంకా ఖాళీ ఉండవు అనమాట ఆ చుట్టూ కూడా. అండ్ అదంతా అయిన తర్వాత అక్కడ పెద్దవాళ్ళు ఉంటారు కదా, అంటే మెయిన్ లీడర్స్, సో వాళ్ళు మాట్లాడుతున్నారు అనమాట.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా ఫుల్గా ఆడేసుకుంటున్నారు జాను రిషి వాటర్లోని. ఎలాగో ఎండగా వేడిగా ఉంది కదా, సో వేడి నీళ్ళే కొంచెం అవి అందులో దించేసాము. సో ఈరోజు బూర్లు అనమాట, బూర్లు రెడీ చేస్తున్నారు జాను ఈ చిన్న టబ్లో. అండ్ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ రిషి కూడా ఉంటుంది అనమాట, కొంతసేపు అయితే చూపిస్తాను, తను కూడా ఉంటుంది. మీన్వైల్ ఇక్కడ మేము ఇక్కడ బూర్లకి రెడీ చేస్తున్నాము. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో అసలు. ఒక పక్క జలుబు వచ్చేస్తుందేమో అని భయం, వాటర్ చేంజ్ వెదర్ చేంజ్ కదా, అండ్ వాటర్లో కూడా ఆడేస్తుంది. సో నాకు ఒక పక్క టెన్షన్, బట్ వాళ్ళ హ్యాపీనెస్ చూసి తీయబుద్ధి వేయలేదు. సో ఇది రథం రోజు అనమాట, మెయిన్ మెయిన్ festival డే రోజు. ఇక్కడ అంటే రథం మీద ఒక పూజారి ఉంటారు కదా, సో ఆ పైన సారీ షేకింగ్ షేకింగ్గా ఉంది, అక్కడ జనాల మధ్యలో వీడియో తీసాను కాబట్టి. సో కరెక్ట్గా మేము వెళ్ళేసరికి రథం వచ్చేసింది. లేకపోతే ముందుగా ఎప్పుడు ముందుగా వెళ్ళి చాలాసేపు అక్కడ బిల్డింగ్స్ మీద అలా వెయిట్ చేసేవాళ్ళం. బట్ ఈసారి మేము వెళ్ళినప్పటికీ అలా రథం వచ్చేసింది అనమాట. సో ఎక్కువసేపు ఉండలేదు ఆ జనాల మధ్యలోని, కొంచెం అంటే పిల్లలతో చాలా రష్గా ఉండదు కదా, భయం ఒకటి, అండ్ అందరూ రెడీ అయ్యి వెళ్తారు కదా, సో దొంగల భయం కూడా ఉంటుంది చెప్పాలంటే. అండ్ రిషి ఎక్కడికి వెళ్ళినా ఈ క్యాట్స్ అయితే వదలదు, క్యాట్స్ పెట్ యానిమల్స్ దానికి ఎంత ఇష్టమో. టెంపుల్కి వెళ్ళాము, సో ఆ టెంపుల్లో అనమాట ఇవి క్లిప్పింగ్స్. సో జాను కూడా ఇలా రెడీ చేసాము. ఈ టెంపుల్ ఏంటంటే మా మమ్మీ డాడీ మ్యారేజ్ అయిన ప్లేస్ అనమాట. ఈ టెంపుల్లోనే మ్యారేజ్ అయింది. సో గుర్తుగా అలా తీసుకున్నాను అనమాట. ఆ రోజు రథం వెళ్ళిన తర్వాత టెంపుల్కి వెళ్ళాము. సో అక్కడ తీసిన క్లిప్పింగ్స్ ఇవి. మా అత్త వాళ్ళు కూడా వచ్చారు, అంటే ఆ రోజు రథం వస్తుందని ఇంకా వచ్చారనమాట. మా పెద్ద మావయ్య చిన్న మావయ్య వాళ్ళు వచ్చి ఇంకా ఆ రోజే వెళ్ళిపోయారు. సో దేవుడి దగ్గర అది కొబ్బరికాయ కొట్టి ఇంకా వెళ్ళారనమాట. సో ఇంకా అందరం కలిసి మళ్ళీ టెంపుల్కి వెళ్ళాము. సో ఈ ప్లేస్లోని వేణుగోపాల స్వామి టెంపుల్ ఇది, ఇక్కడే మా మమ్మీ డాడీ మ్యారేజ్ అయింది. ఇదిగోండి ఇలా కూర్చున్నాం, నేను ఇలా రెడీ అయ్యాను. సో శారీలో ఎక్కువసేపు ఉండలేము, సో రథం వచ్చినప్పుడు అలా కట్టుకొని then temple కదా అని ఇంకొంచేసాను, లేకపోతే అస్సలు అవ్వదు అక్కడ. Then ఇక్కడ సోడా తాగుతున్నాం అనమాట. ఇలాంటి సోడాస్ మనకు సిటీలో చాలా తక్కువ. అండ్ ఇక్కడ కూడా అంత ఆ ముందుండే టేస్ట్ నాకు దొరకలేదు. అంటే ముందు చిన్నప్పుడు తాగిన టేస్ట్ వేరే, ఈ సోడా తాగినా సరే నాకు అంత ఇదిగా ఏం అనిపించలేదు. ఏదో తాగేమా అంటే తాగేమా అన్నట్టు అంతే. ఈసారి మాత్రం నేను లస్సీ మిస్ అయిపోయాను, లస్సీ కూడా బాగుంటుంది అక్కడ. సో ఈసారి లస్సీ తాగడం అవ్వలేదు. అండ్ ఇది నెక్స్ట్ డే, నెక్స్ట్ డే మళ్ళీ రెడీ అయిపోయాము. సో ఈరోజు కంప్లీట్గా నాన్ వెజ్ ఫెస్టివల్ అనమాట, నాన్ వెజ్. Then ఇక్కడ రిషి చూడండి ఆడుకుంటుంది.
చెప్పాను కదా, ఈరోజు మాత్రం చాలా ఎక్కువ ఆడారు. ఇద్దరు ఎక్కువ వాటర్లోనే ఉన్నారు. ఇది థర్డ్ లైక్ ఈరోజు లాస్ట్ డే. ఈవినింగ్ మళ్ళీ మేము రిటర్న్ అయిపోతున్నాం బెంగళూరుకి. సో ఫుల్గా ఆడేసుకున్నారనమాట. రెండు సార్లు మూడు సార్లు తిరిగి ఆడుకున్నారు. ఇది ఒక అంటే ఒక కుండీలా ఉంటుందన్నమాట, అందులో వాటర్ స్టోర్ చేసి పెట్టుకుంటారు యూసేజ్కి. బట్ అయినా రిషి వినలేదు, అంటే స్నానం చేయించేశాక ఇంకా అలా దింపేస్తే కొంతసేపు ఆడుకుంది. అండ్ ఇక్కడ మా మమ్మీ గారెలు వేస్తున్నారు అనమాట. అండ్ మా నాన్నమ్మ రుబ్బు రోల్లో రుబ్బుతున్నారు. మిక్సీ ఉంది అయినా సరే రుబ్బి అలా రుబ్బుతూ ఉంటే ఒక పక్క అంటే ఒక్కొక్కసారి ఇలా కొంచెం కొంచెం రుబ్బేసి అలా ముద్ద చేస్తుంటే డైరెక్ట్గా మా మమ్మీ వేసేస్తున్నారు. సో ఏమో రుబ్బురోల్లో రుబ్బితే అది ఆ టేస్ట్ వేరేనేమో. మా నాన్నమ్మకి కొంచెం అలవాటు ఇది, సో అందుకు స్పీడ్గా చేసేస్తున్నారు అనమాట. అప్పుడప్పుడు పచ్చళ్ళు చేసుకుంటారంట, అంటే అప్పుడు ఇక్కడ ఉంటారు కదా, సో అప్పుడప్పుడు ఏమైనా పచ్చళ్ళు కావాలంటే అలాగే చేసుకొని అలాగే వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటారనమాట. భలే ఉంటుంది. సో ఇక్కడ కిచెన్ సెట్ అడుగుతుంది రిషి టాయ్స్, అందులో ఆడుకుంటుందంట, అందుకు ఇస్తున్నాను. Then మా డాడీ శ్రీకాంత్ ఇద్దరు కలిసి బయటకు వెళ్ళినప్పుడు ఈ తాటి ముంజలు కనిపించాయంట, ఇంకా తీసుకొచ్చేసారు. సమ్మర్లో తాటి ముంజలు ఫేమస్ కదా. కర్ణాటకలో అడిగితే ఒకటి ట్వంటీ రూపీసో ఎంతో చెప్పారు. సో అంత కాస్ట్. ఇక్కడేమో డజన్ థర్టీ రూపీస్. సో అంత వేరియేషన్ ఉంటుంది. అవి తినేసాక ఇంకా మా డాడీ శ్రీకాంత్ ఇద్దరు కలిపి పట్టు మంచం బిగిస్తున్నారు అనమాట. అంటే మంచం అప్పుడప్పుడు ఇలా బిగించుకోవాలి కదా. Then ఇదేంటంటే మా నాన్నమ్మ ఇక్కడే పడుకుంటారు. కాట్ ఉంది లోపల, బట్ అయినా ఇక్కడ చల్లగాలికి బయట వేసుకొని కూర్చోడానికి కానీ పడుకోవడానికి కానీ బాగుంటుంది కదా, అందుకు బిగించేస్తున్నారు. సో తనకు ప్రాబ్లం ఉండదు. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care.